Hi, welcome back to my channel. ఈరోజు కథ హృదయ స్పందన 43వ భాగాన్ని వినేద్దాం. ఉదయాన్నే వంశీ హడావిడిగా బయటికి వెళ్తున్నాడు. వంశీ, ఎక్కడికి ఇంత ఉదయాన్నే బయలుదేరావు అన్నాడు శ్రీ. అమ్మా నాన్న వస్తున్నారా, రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వెళ్తున్నా అన్నాడు. మరి నిన్న చెప్పనే లేదే? నాకు కూడా తెలియదు, నైట్ 11కి ఫోన్ చేసి చెప్పారు అన్నాడు వంశీ. అవునా, సరే సరే వెళ్ళు త్వరగా అన్నాడు. ఓకేరా బాయ్ అని వంశీ కార్ తీసుకుని ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయాడు. ఒక 1 అవర్ తర్వాత ఒక్కొక్కరు నిద్ర లేచి వస్తున్నారు. కాంతమ్మ అందరికీ కాఫీలు ఇచ్చింది. కాంతమ్మ, గీత లేచినట్టు లేదే అన్నది తార. లేదమ్మా, అమ్మాయి గారు ఇంకా లేవలేదు అన్నది కాంతమ్మ. సర్లే నేను వెళ్ళి లేపుతాను అని గీత రూమ్కి వెళ్ళింది. కానీ గీత అక్కడ లేదు. అనన్య అనన్య అని పిలిచింది తార. హా తార, ఏంటి? గీత ఏది? ఏమోనే నేను చూడలేదు, రూమ్లోనే ఉండాలిగా, వాష్రూమ్లో ఉందేమో అన్నది అనన్య. లేదు, అంతా చూశాను, పొద్దు పొద్దున్నే ఎక్కడికి వెళ్ళింది చెప్పకుండా, ఒకవేళ వంశీ రూమ్కి ఏమైనా వెళ్ళిందా అని పైకి వెళ్ళింది తార. తారకి ఎదురై శ్రీ, ఏంటి అప్పుడే పైకి వస్తున్నావు, నన్ను చూడకుండా నిమిషం కూడా ఉండలేకున్నావా అని కొంటిగా నవ్వాడు. అంత లేదులే తమరికి, పిచ్చి పిచ్చి వేషాలు వెయ్యకు నా దగ్గర, అర్థమైందా అన్నది తార. ఎప్పుడు చూసినా ముఖం ముడుచుకుంటావు, ఆముదం తాగిన ముఖంలాగా. కాస్త అప్పుడప్పుడు నవ్వు, ఆరోగ్యానికి మంచిది. అయినా నీ ముఖానికి కోపం సెట్ కాదు, అప్పుడప్పుడు కాస్త నవ్వుతూ ఉండు, సూపర్గా ఉంటావు. ఏదో పొగిడానని టిఫిన్ చేయకుండా హాస్పిటల్కి వస్తావేమో, తినేసిరా, మళ్ళీ ఆకలి ఆకలిని నన్ను తింటావు అన్నాడు శ్రీ. రోజు రోజుకి వీడి వేషాలు చూడలేకపోతున్నాను, కొంచెం వీడిని పట్టించుకో స్వామి, అలా వదిలేయకు అని పైకి చూసి దండం పెట్టుకుని, పోయి నీ మొహం ఒకసారి అద్దంలో చూసుకో అంది తార. నాకేంటి, 6 అడుగుల అందగాన్ని, ఇలా వెళ్ళినా కూడా నా వెనక క్యూ కడతారు. ఏంటి ట్రై చేయమంటావా? కాలేజీలో చూడలేదా ఎంతమంది వెనక పడేవారో అన్నాడు శ్రీ. ఒక గుద్దు గట్టిగా గుద్దితే గూగుల్ మ్యాప్లో లేకుండా పోతావు, నాతో పెట్టుకోకు, ట్రై చేస్తాడంట ట్రై చేస్తాడు అని కొనుక్కుంటా మెట్లెక్కుతుంది తార. ఏంటి నన్నే గుద్దుతావా, రా తేల్చుకుందాం నువ్వే నేను అన్నాడు శ్రీ. తార కోపంగా చూసింది. ఏయ్ ఏంటే నువ్వు కోపంగా చూసేసరికి నేను భయపడి నిన్ను బాగా విసిగించానా? ఇంకా ఎప్పుడూ అంతలా విసిగించనులే అని అంటాను అనుకున్నావా? అలాంటివి నా దగ్గర అస్సలు ఎక్స్పెక్ట్ చేయకు సరేనా అన్నాడు. ఇప్పుడు కాదు, నాకు టైం వస్తుంది, అప్పుడు చెబుతా నీ సంగతి అని మనసులో అనుకుంటూ వెళ్ళింది. నిన్ను విసిగించడం అంటే నాకు చాలా ఇష్టం బంగారం, నువ్వు అలా ఉడుక్కుంటుంటే భలే ముద్దొస్తావే నా బంగారు చిలక అని మనసులో అనుకున్నాడు శ్రీ. తార వంశీ రూమ్లోకి వెళ్ళేసరికి గీత బెడ్ మీద అడ్డంగా పడుకుని నిద్రపోతుంది. వస్తే దున్నపోత అడ్డగాడిద, ఏంటి ఆ మొద్దు నిద్ర, ఆయన నీ రూమ్లో నిద్రపోకుండా ఇక్కడ పడుకున్నావేంటి అని గీతని ఒక్కటి పీకింది తార. ఓరి నాయనో అని అంటూ లేచింది. తారను చూసి, ఓసే మహంకాళి, ఏంటే భద్రకాళి అవతారం ఎత్తి నిద్రపోనివ్వకుండా గొడవ చేస్తున్నావు అన్నది గీత. ఏంటి నేను గొడవ చేస్తున్నానా? హాస్పిటల్కి టైం అవుతుంది, పోనీలే అని లేపుతుంటే గొడవ అంటావా అన్నది తార. లేట్ అయితే నెమ్మదిగా లేపాలి కానీ ఇలా ఎవరైనా కొట్టి లేపుతారా, చర్మం కందిపోయేటట్లుగా చుంచు మొహందాన అన్నది గీత.
ఇంత టైం అవుతున్నా అడ్డగాడిదలా పడుకొని ఉంటే కొట్టక అమ్మ బుజ్జి కన్నా అని లేపుతారా ఏంటి? ఎవరి చుంచు మొహం, నువ్వే కొండముచ్చివి. అయినా నువ్వు నీ రూమ్లో పడుకోకుండా వంశీ రూమ్లోకి వచ్చి పడుకున్నావేంటి? తను ఎక్కడుందో గీత చూసుకుని అవును కదా, నేను వంశీ రూమ్లోకి ఎలా వచ్చానబ్బా అని ఆలోచిస్తుంది. హా గుర్తొచ్చింది, ఉదయం వాడి కోసం వచ్చాను, వాడు కనపడకపోయేసరికి వాష్రూమ్లో ఉన్నాడేమోనని ఇక్కడే కూర్చున్నా, అలాగే నాకు తెలియకుండా నిద్రపోయాను ఇక్కడే అన్నది గీత. ఏడ్చినట్టు ఉందిలే, అందరూ లేచి కింద ఉన్నారు, అయినా వాడు ఉంటే నేను లేపేవాడు కదా, మరి నేను లేపకుండా ఎక్కడికి వెళ్ళాడు? పద కిందికి వెళ్ళి చూద్దాం అన్నది తార. హా పద అని ఇద్దరు కిందికి వచ్చాక, హా తారా నేను వెళ్ళి ఫ్రెష్ అయి వస్తాను, నువ్వు చూడు అంటూ గీత రూమ్కి వెళ్ళింది. సరే అని కిచెన్లోకి వెళ్ళింది తార. శ్రీ తార వెనకే కిచెన్లోకి వచ్చి నన్ను ఏదైనా హెల్ప్ చేయమంటావా అని తారను చూస్తూ కాంతమ్మని అడిగాడు. మీరు చేసే పనులు ఏముంటాయి శ్రీబాబు, తారమ్మ ఉందిగా నాకు సాయం చేయడానికి, వద్దన్నా వచ్చి చేస్తుంది అన్నది కాంతమ్మ. ఏంటి హెల్ప్ చేసేది, మనుషులు ఉండాలా లేక పోవాలా పైకి? నాకు అప్పుడప్పుడే వెళ్ళాలని లేదమ్మా, కొద్ది రోజులు సంతోషంగా గడపాలని ఉంది అన్నది తార. ఎంత మాట ఎంత మాట అంటివి అంటే మేము చేస్తే మీరు తినలేరని కదా అన్నావు, ఇది మగజాతికే అవమానం. పెద్ద పెద్ద స్టార్ హోటల్స్లో మగవాళ్ళే చెఫ్స్గా ఉన్నారు, కానీ మీ ఆడవాళ్ళు ఎక్కడా లేరు. మగవాళ్ళ ఆహా అనిపించేలా వంట చేయడం నేర్చుకున్నారు. అందుకే ఎవరి వంట బాగున్నా ఎవరిది నలభీమ పాకం అంటారు, కానీ ద్రౌపది పాకం అని ఎవరూ అనరు. మీకు ఎందుకు కట్టం బాబు, నేను ఉన్నాను కదా చేయడానికి అన్నది కాంతమ్మ. ఏం చేద్దాం కాంతమ్మ, ఈరోజు మన మీద మనం ఆశ వదులుకోవాల్సిందే. నేను వెళ్ళి రెడీ అయి వస్తాను, నువ్వు కూడా ఇంకేదైనా పని ఉంటే చూసుకో. దేవుడా, ఈరోజు టిఫిన్ చేసే భాగ్యం నా నుదుటిన ఉందా లేదా అన్నది తార. ఆపుతావా నీ గోల, వింటున్నాను కదా అని అలా డబ్బాలా వాగుతూనే ఉంటావా అన్నాడు శ్రీ. నాకు అందరిలాగా మాటలతో చురకలు అంటించడం, వంకర టింకరగా మాట్లాడడం రాదుగా, నాకు తెలిసింది ఒక్కటే, నేరుగా మాట్లాడడం అని మూతి తిప్పి సీరియస్గా చూసింది తార. ఓయ్ చూసింది చాలు కానీ వెళ్ళు, వెళ్ళి రెడీ అవ్వు, నువ్వు వచ్చేటప్పటికి వేడివేడి దోశలు రెడీ అవుతాయి. ఏంటో ఈ అమ్మాయిలు అస్సలు అర్థమవ్వరు, హెల్ప్ చేస్తానంటే వద్దు అంటారు, చేయకపోతే చేయలేదు అంటారు. భార్యకి సేవ చేస్తున్నామంటే బానిసలా బ్రతుకుతున్నామని కాదు, బంధానికి విలువ ఇస్తున్నామని అర్థం. వీళ్ళకి ఇది ఎప్పటికి అర్థమవుతుందో అని మనసులో అనుకున్నాడు శ్రీ. కర్మరా దేవుడా అని తల కొట్టుకుని వెళ్ళింది. అందరూ రెడీ అయ్యి డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చారు. శ్రీ లోపల దోశలు వేయడం అయ్యి కాంతమ్మని పిలిచి అందరికీ వడ్డించు, నేను వెళ్ళి రెడీ అయ్యి వస్తా అని రూమ్కి వెళ్ళాడు. సరే బాబు అని దోశలు తీసుకుంది వడ్డించడానికి. హాట్ బాక్స్ ఓపెన్ చేయగానే దోశలు రకరకాల రంగుల్లో డిజైన్లలో కనపడ్డాయి.
అమ్మ తారమ్మ, ఈ దోశలు బాగా మాడిపోయాయి, పారేయమంటారా అన్నది కాంతమ్మ. ఎందుకు పారేయడం, మీ డాక్టర్ బాబు టిఫిన్ చేయడానికి వస్తాడుగా, ఆయన గారి కోసం ఉంచు అని తార అందరి వైపు చూసి 10 minutes wait చేయండి అని కిచెన్లోకి వెళ్ళింది. అందరికీ తార మళ్ళీ దోశలు వేసింది. అందరూ తింటూ ఉండగా శ్రీ వచ్చాడు. హాయ్ అని అందరినీ పలకరించి, దోశలు ఎలా ఉన్నాయి? ఈరోజు the great doctor Srivastav చేశాడు. అందరూ తార వైపు చూసి శ్రీని చూసి హీ హీ అన్నవారు. ఏంటి అటువైపు చూస్తున్నారు? ఈరోజు కష్టమంతా నాది, తారకి తినడం తప్ప ఏమీ రాదు. కాంతమ్మ పెట్టు నాకు కూడా అంటూ తినడానికి కూర్చున్నాడు. కాంతమ్మ తారా వైపు చూస్తుంది, ఏం చేయమంటారు అన్నట్టుగా. అలా నిలబెడతావేంటి కాంతమ్మ, పెట్టు, దోశలు బాగా రుచిగా ఉన్నాయి కదా. ఏంటి ఇది ఇలా మాట్లాడుతుంది, ఏదో తేడా కొడుతుంది అని అనుకుంటూ తినడానికి కూర్చున్నాడు శ్రీ. కాంతమ్మ భయపడుతూ దోశలు ప్లేట్లో పెట్టింది. శ్రీ నవ్వుతూ ప్లేట్లోని దోశ ఒక ముక్క తుంచి నోట్లో పెట్టుకున్నాడు. చేదుగా ఉండేసరికి థూ అని ఊసేశాడు. ఏంటి ఇలా ఉంది అని అనుకుంటూ అందరి ప్లేట్లలో చూశాడు. అవి నల్లగా లేకుండా బాగుండేసరికి తార వైపు చూశాడు. తార లేచి శ్రీ ముందున్న ప్లేట్ తీసేసి వేరే ప్లేట్లో దోశలు తెచ్చి శ్రీ ముందు పెట్టింది. ఓయ్ బుజ్జి సారీ అని తారకి మాత్రమే వినపడేలా అన్నాడు. తార ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా వెళ్ళి కూర్చుని తింటుంది. ఎంతసేపు మాట్లాడకుండా ఉంటావో అదే చూస్తా. నువ్వు అలా ఉండగానే నేను ఉండలేనా ఏంటి అని మనసులో అనుకున్నాడు. వంశీ వచ్చాడు వాళ్ళ అమ్మానాన్నలతో, శారద జగదీశులతో. గీత శారదని చూసి అత్తయ్య అంటూ వెళ్ళి హగ్ చేసుకుంది. మళ్ళీ అంతలోనే పో, నేను నీతో మాట్లాడను అని వచ్చి సోఫాలో కూర్చుంది. శారద గీత పక్కన కూర్చొని, ఏమైంది బంగారు తల్లి, నాతో ఎందుకు మాట్లాడవు అని అడిగింది. గీత మౌనంగా ఉంది. నేను నీ కోసం అంత దూరం నుండి వస్తే నువ్వు నాతో మాట్లాడనంటే ఎలా చెప్పు? ఈ అత్త అంత పెద్ద తప్పు ఏం చేసింది? నాకు ఇంతటి శిక్ష వేయి తగునా అని గీత గడ్డం పెట్టుకుని బ్రతిమలాడింది శారద. నువ్వు నిజంగా నా కోసమే వచ్చావా? కాదు, నువ్వు నీ కొడుకు కోసమే వచ్చావు, అందుకే నేను అలిగాను అని బొంగమూత పెట్టింది గీత. అంతలో జగదీష్ గారు, మీ అత్త నీ కోసమే ఇక్కడికి వచ్చింది, నేను మీ నాన్న దగ్గరికి వెళ్దామన్నా వినకుండా ఇక్కడికే తీసుకొచ్చింది. వాళ్ళే వస్తారులే అన్నా వినలేదు. నా గీతుని నేను ముందు చూడాలి, అది ఎలా ఉందో అని ఒకటే గోల ఫ్లైట్ ఎక్కినప్పటి నుండి అన్నాడు. నా కొడుకుని చూసేది ఏముంది, వాడు ఎక్కడ ఉన్నా బాగానే ఉంటాడు. అయినా వాడి కోసం మేము రావడం ఏంటి, వాడే మా దగ్గరికి రావాలి. కానీ నువ్వు మా ఇంటి మహాలక్ష్మివి, నీకోసం కాకుండా ఇంకెవరి కోసం వస్తాను అన్నది శారద. నిజంగా నువ్వు మావయ్య నా కోసమే వచ్చారుగా, ఆయన నాతో ఒక్క మాట కూడా చెప్పలేదు వంశీ మీరు వస్తున్నారని అన్నది గీత. నేను చెప్పమని చెప్పాను, లేదంటే వాడు ఫోన్ చేస్తానంటే వద్దు సర్ప్రైజ్ చేద్దామని చెప్పాడు, అందుకే చెప్పలేదు, లేకుంటే నీకు ఫోన్ చేయకుండా ఉంటానా అన్నది శారద. వీడంతే ఎప్పుడు ఇలానే చేసి నాకు టెన్షన్ పెడతాడు, నేను వీడిని చేసుకోను అత్త, నీకు ఇంకో కొడుకు ఉంటే వాణ్ణి చేసుకునేదాన్ని.
ఏంటే నువ్వు చేసుకునేది, నేనే నిన్ను చేసుకోను చింపిరి మొఖందానా అన్నాడు వంశీ. ఏం మాట్లాడుతున్నావురా మైదా పిండి, కొట్టానంటే చపాతీ అయిపోతావు అన్నాడు అని గీత అంటుంది. ఏంటమ్మా ఏమన్నావు, ఇంకోసారి చెప్పు, సరిగా వినపడలా. అవ్వా, కాబోయే మొగ్గుని పట్టుకుని ఎన్ని మాటలు అంటున్నావే, అమ్మో నిన్ను చేసుకుంటే నా బతుకు బస్టాండే అన్నాడు వంశీ. ఏంట్రా మరీ ఓవర్ చేస్తున్నావు, కొంచెం తగ్గించుకుంటే మంచిది. ఏం మాయరోగం నీకు నన్ను చేసుకోవడానికి, నీకు నాకంటే అందమైన అమ్మాయి దొరుకుతుందా అన్నది గీత. కొంతమంది అమ్మాయిలు మేము చాలా అందంగా ఉన్నామని అపోహలో ఉంటారు. అలాంటి అమ్మాయిలు చార్మినార్ లాంటి వాళ్ళు. దూరం నుంచి రెండు అందంగానే ఉంటాయి, కానీ దగ్గరికి వెళ్తే తెలుస్తుంది చార్మినార్కున్న పెచ్చులు, వాళ్ళ ముఖం మీద ఉన్న మేకప్ అచ్చులని అని గీత తల మీద మొట్టికాయ వేశాడు. వీళ్ళు ఇలా వాళ్ళ గొడవల్లో వాళ్ళు ఉండగా తార శారద జగదీష్ గారిని ఫ్రెష్ అవుదురు రండి అని గీత రూమ్కి తీసుకెళ్ళింది. శారద జగదీష్ గారు నవ్వుకుంటూ తార వెనకాలే వెళ్ళారు. ఓయ్ ఏంటి యాటిట్యూడ్ చూపిస్తున్నావు, నీ యాటిట్యూడ్ నీ దగ్గరే పెట్టుకో, నా జోలికి వస్తే అప్పలం అయిపోద్ది అన్నది గీత. ఏంటి అయ్యేది, నీ ముఖం ఎత్తడైపోద్ది అన్నాడు వంశీ. అబ్బా ఆపండ్రా మీ గోల, గీత వెళ్ళి ఆంటీ అంకుల్కి ఏం కావాలో చూడు అన్నాడు శ్రీ. వంశీ నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని గట్టిగా చెప్పాడు. వంశీ గీత ఇద్దరూ సీరియస్గా ఒకరినొకరు చూసుకుని వెళ్ళిపోయారు. శారద జగదీష్ గారు ఫ్రెష్ అయ్యి వచ్చాక తార వాళ్ళిద్దరికి టిఫిన్ పెట్టింది. వంశీ కూడా వచ్చి వాళ్ళతో జాయిన్ అయ్యాడు. అమ్మ అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళాలి, నేను వచ్చాక సాయంత్రం అత్తయ్య మావయ్యల దగ్గరికి తీసుకెళ్తా. అప్పుడే అక్కడికి వచ్చిన గీతని చూసి, నువ్వు అమ్మ వాళ్ళతో ఉండు, హాస్పిటల్కి వద్దు, అనన్య మేనేజ్ చేస్తుందిలే అన్నది. హా గీత నువ్వు రావద్దులే, ఈరోజు పెద్దగా కేసెస్ కూడా లేవు, ఒకవేళ ఏదైనా ఉన్నా నేను చూసుకుంటాను అన్నది అనన్య. సరే అనన్య, ఏదైనా అవసరమైతే మాత్రం కాల్ చేయి అన్నది గీత. అందరూ హాస్పిటల్కి వెళ్ళారు. హాస్పిటల్లో చూస్తున్నా చూస్తున్నా పలకరిస్తున్నా కూడా కనీసం పలకరించడం లేదే అంటూ తారా వైపు చూశాడు శ్రీ. నాకు ఒక విషయం తెలియక అడుగుతున్నాను, నువ్వేనా మీ ఊర్లో అందరూ ఇంతేనా? ఏంటి ఎక్కువ చేస్తున్నావు, డిప్ప పగులుద్ది ఏమనుకుంటున్నారో అన్నాడు శ్రీ. నీకొక విషయం చెప్పనా? ఏంటి అన్నాడు. హాహాహా, చూసింది చాలు కానీ వెళ్ళి పని చూసుకో అన్నది తార. శ్రీ కోపంగా చూశాడు. తార హిహి అన్నది. నీకు దండం పెడతానే వెళ్ళు ఇంకా అన్నాడు శ్రీ. అది అలా రా దారికి అని తన క్యాబిన్కి వెళ్ళింది. దీనికి పొగరు కిలోల లెక్కన కాదు క్వింటాల్ లెక్కనుంది అని తిట్టుకుంటూ వెళ్ళాడు. సాయంత్రం అందరూ ప్రసాద్ గారింటికి వెళ్ళారు. వంశీ గీత ఎంగేజ్మెంట్ ముహూర్తం పెట్టడం కోసం పంతులు గారిని పిలిపించారు ప్రసాద్ గారు. ప్రసాద్ గారు 4 రోజుల్లో మంచి ముహూర్తం ఉందండి అన్నాడు పంతులు. కవిత శారద 4 రోజుల్లో అన్ని పనులు అవుతాయా అని అడిగారు.
అరేంజ్మెంట్స్ కోసం మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు శారద, ఈవెంట్ ఆర్గనైజ్కి ఇస్తే అన్నీ వాళ్ళే చూసుకుంటారు. ఏమంటావు బావా అని జగదీష్ గారిని అడిగాడు ప్రసాద్. అలాగే కానివ్వండి బావా అన్నాడు జగదీష్. మావయ్య నాదొక సలహా అన్నాడు వంశీ. ఏంటి వంశీ అది? ఎంగేజ్మెంట్ పెద్ద అట్టహాసంగా కాకుండా సింపుల్గా అయితే బాగుంటుందని నా ఉద్దేశం. పెళ్ళి మీరు అనుకున్నట్టే గ్రాండ్గా జరిపించండి అన్నాడు వంశీ. అవును డాడీ, వంశీ చెప్పింది బాగుంది. ఎంగేజ్మెంట్ కూడా మన గార్డెన్లోనే అరేంజ్ చేస్తే బాగుంటుంది అన్నది గీత. శారద, మరి నీ అభిప్రాయం కూడా చెప్పు అన్నాడు ప్రసాద్. నాదేముందన్నయ్య, మీకు ఎలా బాగుందనిపిస్తే అలా చేయండి అన్నది శారద. కానీ పిల్లలు చెప్పింది కూడా బాగుంది. మీరు డేట్ ఫిక్స్ చేసి చెప్పండి, మాకు కావాల్సిన పనిలో మేముంటాం. పంతులు గారు ఆ ముహూర్తమే ఖాయం చేయండి అన్నాడు ప్రసాద్. పంతులు గారు కూడా సరేనని డేట్ ఫిక్స్ చేసి ఏమేమి కావాల్సి వస్తాయో ఒక లిస్టు రాసి కవితకిచ్చి వెళ్లారు. అందరూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ నైట్ అక్కడే భోంచేసి వచ్చారు. శ్రీ తారని ఏదో ఒక విధంగా మాట్లాడించాలని శతవిధాలా ప్రయత్నించినా తార అసలు శ్రీ వైపే చూడలేదు. ఇంటికి రాగానే తార ఫ్రెష్ అయి వచ్చి పడుకుంది. ఏంటే నేను వచ్చి పలకరిస్తున్నా కదా అని తెగబెట్టి చేస్తున్నావు ఏంటి, ఎలా ఉంది ఒళ్ళు అన్నాడు. నువ్వు ఎలాగే ఉంటే నేను నీతో నెక్స్ట్ ఇయర్ వరకు మాట్లాడను పో అన్నాడు శ్రీ. తార ఒక కంటితో శ్రీ వైపే చూసింది. అలా ఓరగా చూడకే, అలా చూపులతో బంధించే నవ్వుతో చంపకే, చూసేది అరక్షణమే అయినా ఆ చూపు మరవాలంటే మరు జన్మ కూడా చాలదేమోనే అన్నాడు. అతి ప్రేమ అతి వినయం ఆరోగ్యానికి హానికరం అన్నది తార. ఛీ పోవే, నీతో మాట్లాడడం నాదే బుద్ధి తక్కువ. స్వీట్ డ్రీమ్స్ కావాలంటే గుప్పెడు పంచదార తీసుకుని కళ్ళల్లో వేసుకో, అప్పుడు స్వీట్ డ్రీమ్స్ వస్తాయి. మీకు మసాలా డ్రీమ్స్ కావాలంటే కొంచెం కారపొడి కళ్ళల్లో వేసుకోండి అన్నది తార. నిన్ను అంటూ తార మీదకి వెళ్ళి పట్టుకుని, నాకు స్వీట్ డ్రీమ్స్ అయినా మసాలా డ్రీమ్స్ అయినా నువ్వు ఉంటేనే అవి ముద్దు, లేకుంటే వద్దు అని తారని మీదకి లాక్కొని గట్టిగా హగ్ చేసుకున్నాడు. తార కిలకిలా నవ్వుతూ శ్రీ బిగి కౌగిల్లో బందీ బందీ అయిపోయింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.